దయచేసి ఎజ్రా 6వ అధ్యాయం 13 నుండి 18 వరకు చదువుకున్నాం, ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. అప్పుడు నది అవతల అధికారి అయిన తత్తెనైయును షెతర్బోజ్నయియును వారి పక్షమున నున్నవారును రాజైన దర్యావేషు ఇచ్చిన ఆజ్ఞ చొప్పున వేగముగా పనిచేసిరి. గత వారంలో పై వచనాల్లో చూసుకున్నాం. రాజైన దర్యావేషు తాను దస్తావేజులన్నీ కూడా పరిశీలించి కోరేషు రాజు ద్వారా ఇవ్వబడిన ఆజ్ఞ ప్రకారము వాటన్నిటినీ చేయాలని తాను కూడా ఆజ్ఞ ఇచ్చాడు. తర్వాత రాజు ధననిధిలో నుండే వారికి కావలసిన డబ్బులు కానీ ఇతరమైన సహాయం అంతా కూడా ఇవ్వాలని ఆజ్ఞాపించాడు. ఎవరైనా కానీ ఆ పనిని ఆటంకపరిస్తే వాళ్ళని నాశనం చేస్తానని గట్టిగా హెచ్చరించాడు. కాబట్టి వెంటనే ఇప్పుడు ఆజ్ఞ పొందిన వెంటనే ఏమాత్రము తడవు చేయక ఆ విధంగా వారు పనిని ఆరంభించారు. ఇక్కడ ఏమని రాయబడి ఉందంటే, రాజైన దర్యావేషు ఇచ్చిన ఆజ్ఞ చొప్పున వేగముగా పని జరిగించారు. ఎలా చేశారండి? వేగంగా. ఇదిగో కొద్దిగా కొన్నిసార్లు త్వరగా చేయవలసినవి చాలా జాప్యం చేస్తూ ఉంటాం కదండి. అలా చేయకూడదు. దేవుని పని ఎప్పుడు కూడా ఎట్లా చేయాలి? వేగముగా చేయాలి. అంటే దేవుడు సహకరించిన దేవుని కార్యాలన్నీ కూడా ఆ రీతిగా ఉంటాయి, నెమ్మది నెమ్మదిగా ఉండవు. కొన్ని కొన్ని దేవుడు టైం పెడతాడు, ప్రతి దానికి సమయం పెడతాడు. ఇప్పుడు నోవహు తన ఓడను నిర్మించుకోవటానికి ఎన్ని సంవత్సరాలు పెట్టాడు? 120 సంవత్సరాలు పెట్టాడు. ఒకవేళ మనం వేగంగా, వాళ్ళు వేగంగా చేయలేరు. ఎంతమంది ఉన్నారు వాళ్ళు? 8 మందే మనుషులు. మనుషులే చేయవలసిన పని అది. దేవుడు చెప్తాడు, ప్లాన్ ఇస్తాడు. అయితే దేవుని యొక్క ఆత్మ సహాయం కూడా వారికి ఇస్తాడనమాట. అందుకనే ఇక్కడ ఆత్మ వారితో కూడా పనిచేస్తున్నప్పుడు ఆత్మని పని చేయకుండా ఆపకూడదు. ఆత్మతో పాటు ఏం చేయాలి? మనం పని చేసినప్పుడే పరిశుద్ధాత్మ కూడా పనిచేస్తూ ఉంటాడు. దేవుని కార్యాలు ఆత్మశక్తితో జరుగుతాయి కానీ మన సొంత శక్తితో ఏమాత్రము జరగవు. ఈ నోవహు కుటుంబం ఏమాత్రం జాప్యం చేసినా కొన్ని రోజులు 2 నెలలు 3 నెలలు పడుకుంటే ఇంకా లేట్ అయిపోయింది.
కదా. కాబట్టి దేవుడు ఎన్ని సంవత్సరాలు పెట్టాడు? 120 సంవత్సరాలు. కాబట్టి ఆ 120లో ముగిసిపోయింది. దేవుడు ఉద్దేశించినవన్నీ కూడా ఆ విధంగా చేయాలి ప్రతిదానికి. ఇప్పుడు దేవుడు కూడా సృష్టి యావత్తును కూడా ఎంత కరెక్ట్గా ప్లాన్ చేశాడంటే 6 రోజులు చేశాడు, 6వ రోజున మనిషిని చేశాడు, ఏడో రోజున విశ్రాంతి. అది పరిపూర్ణత అన్నమాట, కార్యం సంపూర్ణం అన్నమాట. అట్లాగే యేసుక్రీస్తు ప్రభు కూడా ఈ లోకానికి వచ్చినప్పుడు తాను చేయవలసిన కార్యం అంతా ఎలా చేశాడు? దేవుని సమయానుకూలంగా చేశాడు. 33.5 సంవత్సరాలు ఈ లోకంలో యేసు ప్రభు శరీరీతిగా బతికాడు. అయితే 30 సంవత్సరాలకి తాను బాప్తిసంలో సాక్ష్యం ఇచ్చాడు. తర్వాత పరిచర్య ఆరంభించాడు. మొట్టమొదటిగా సాతాను చేత శోధింపబడ్డాడు, సాతాన్ని జయించాడు. తర్వాత రోగులను బాగు చేయటం కానీ, తన దివ్యశక్తిని చూపించడం, ప్రత్యక్షపరచడం ఇవన్నీ చేస్తూ వచ్చాడు. అనేకమైన ఆశ్చర్యకార్యాలు చేస్తాడు. అయితే పాత నిబంధనలో యెహోవా చేసే క్రియలన్నీ కూడా యేసుగా ఉన్నప్పుడు తాను కూడా ఈ లోకంలో చేయగలిగాడు. అలాగా తనలో ఉన్న దివ్యశక్తిని, దైవత్వాన్ని ఆ క్రియలు చేసి చూపించాడు. చివరికి ఏం చేశాడంటే, తాను వచ్చిన పని ఏంటంటే మానవాళి కొరకు తన ప్రాణాన్ని పెట్టడానికి లోకానికి వచ్చాడు. సిలువలో అర్పించుకున్నాడు. అర్పించుకున్న తర్వాత ఏమైందండి? రక్తం కారింది. అయిపోయిన తర్వాత ఏమైంది? సిలువ వేయబడిన తర్వాత సమాప్తం అన్నాడు. చూడండి, యోహాను సువార్త 19వ అధ్యాయము 30 వచనం. దయచేసి చదవండి ఎవరైనా. యోహాను సువార్త 19:30 త్వరగా చదవండి.
యేసు ఆ చిరుక పుచ్చుకొని
యేసు ఆ చెరక పుచ్చుకుని సమాప్తమైనదని చెప్పి,
సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను.
ఏం సమాప్తమైందంటే దేవుడు తనకిచ్చిన పని ఏం చేశాడు? సమాప్తమైందన్నమాట. సో అలాగా ఎప్పుడు కూడా కార్యం ఆరంభం మాత్రమే కాదు, కానీ ఏముండాలి? ముగింపు కూడా సరిగ్గా ఉండాలి. ముగింపు సరిగ్గా ఎలాగుంటుంది చెప్పండి చూద్దాం. కొనసాగింపు సరిగ్గా ఉండాలి. మనం కూడా తాబేలులాగా నడిచామనుకో, తాబేలు కొన్న స్పీడ్ అది మనకు చూపించడానికి. కొన్నిసార్లు కొద్దిగా స్పీడ్గా చేసేస్తాం, రెస్ట్ తీసేసుకుంటాం. అలా కాకుండా తాబేలు ఎప్పుడు కూడా సాఫీగా నడుచుకుంటూ పోతుంది, తన గమ్యానికి చేరుకున్నారు. సో అలాగే ఎప్పుడు కూడా దేవుని ప్రజలుగా, దేవుని బిడ్డలుగా మనం క్రీస్తునందు ఆరంభించాం, మన విశ్వాస జీవితాన్ని ఆరంభించాం, మన పరుగు పందాన్ని, ఆత్మీయ పరుగు పందాన్ని ఆరంభించాం. మధ్యలో ఆగిపోవటానికి వీలు లేదు, అది కొనసాగుతూనే ఉండాలి. తర్వాత దేవుడు మనకి పనిచ్చాడు, యాజక ధర్మం ఇచ్చాడు, దాన్ని కొనసాగిస్తూనే ఉండాలి, మధ్యలో ఆపేయటానికి వీలు లేదు. మన రక్షకుడైన యేసు ప్రభు ఆరంభించాడు, ఎక్కడైనా ఆపేసాడండి? అయితే తన శిష్యుల్ని మనం చూసినప్పుడు, అపోస్తులను మనం చూసినప్పుడు మధ్యలో ఆగిపోతూ వచ్చారు కదా, వెనుకంజ వేసిన వారుగా ఉన్నారు. మరి అన్నిటికీ మేము వెంబడించమన్నట్టుగా వెళ్ళిపోతూ వచ్చారు. 12 మందిలో ఒకటి పూర్తిగా ముగించుకుని విరమించుకుని శాపగ్రస్తుడయ్యాడు. యేసు ప్రభుని అమ్మేసి యూదా ఇస్కరియోతు. మిగిలిన వారంతా కూడా తొట్టిలతో వచ్చారు. కనుక చివరికి వారు కూడా యేసు ప్రభు పరలోకానికి వెళ్ళిపోయిన తర్వాత తన పని ముగించుకుని అప్పుడు పరిశుద్ధాత్మను పంపిన తర్వాత వారికి పరిస్థితులన్నీ అర్థమైనాయి. అప్పటి నుంచి వారు ఎక్కడ జాప్యం చేసిన వారు కాదు. సో ఇలాగా మన ద్వారా ఇప్పుడు దేవుడు సంఘాన్ని కడుతున్నప్పుడు జాగ్రత్తగా ఉండాలి. అనేక మంది నిర్లక్ష్యంగా ఉంటున్నారు, అనేక మంది ఆరంభించారు కానీ అసలు పరుగు లేదు, పడక తప్ప ఇంకేం లేదు ఆత్మీయంగా. అంటే దేవుని కార్యాలను పట్టించుకోకుండా, యాజక ధర్మం జరిగించకుండా, దేవుని మందిరాన్ని పట్టించుకోకుండా, వాక్యాన్ని నేర్చుకోవాలనే తపన ఆసక్తి లేకుండా, పరిశుద్ధులతో కలిసి ప్రార్థన చేయాలని, ప్రాచీన స్వభావం నుంచి నిరదినము విడుదల పొంది క్రీస్తు యేసు యొక్క స్వభావంలోనికి రావాలని, పరిశుద్ధాత్మ ద్వారా దేవుని క్రియలు జరిగించాలని ఈ గ్రహింపు ఆసక్తి లేదు. వినేవారు శ్రద్ధగా వినేవారికే ఉంటుంది. అందుకనే యేసుక్రీస్తు ప్రభు కూడా 12 మందిని ఏర్పరచుకుంటే 12 మందిలో ఎంతమంది? 11 మంది ఎంతో యేసు ప్రభు కష్టపడితే నిలబడ్డారు. తమంతట తాము భక్తి కలిగిన వారు కారు. దేవుడు యేసుక్రీస్తు ప్రభు ఆ రీతిగా వారిని సిద్ధపరుస్తూ వచ్చాడు. అందుకనే అపోస్తలుడైన పౌలు కూడా ఏ విధంగా చెప్తాడు చూడండి, మనందరికీ తెలిసిందే. 2వ తిమోతి 4:7. 2వ తిమోతి 4:7. మంచి పోరాటం పోరాడుతూనే
మంచి పోరాటము పోరాడితిని, నా పరుగు కడము తీర్చితిని,
నా పరుగు అంటే నాకు ఇచ్చి దేవుడిచ్చిన పనిని నేను ముగించాను, విశ్వాసమును కాపాడు, విశ్వాసం ద్వారా జీవించాను, విశ్వాసము ద్వారా క్రియలు జరిగించాను.
విశ్వాసము కాపాడు.
అవి ఎంత కఠినమైనప్పటికీ, ఎంత శ్రమతో కూడినప్పటికీ, ఎంత ఈ లోకంలో ఘనహీనంగా కనబడినప్పటికీ వాటన్నిటినీ జయించుకుంటూ, ఒక పక్కన సాతానుతో పోరాడుతూ, ఒక పక్కన శరీరానుసారులతో అవిధేయులతో పోరాడుతూ, సంఘములో కూడా వ్యతిరేకత ఉన్నప్పుడు, విభజనలు ఉన్నప్పుడు, శరీరతత్వం ఉన్నప్పుడు ఆ సంఘాలని సరిదిద్దుతూ, బయట పోరాటం, సువార్త చెప్పేటప్పుడు పోరాటం ఉన్నప్పుడు, తర్వాత ప్రభుత్వాల ద్వారా వారికి ఆజ్ఞలు ఆంక్షలు పెట్టినప్పుడు, ప్రభుత్వం వారిని బంధించినప్పుడు, బంధించి నానా రీతిలుగా వారి తనకి తీర్పు తీర్చినప్పుడు అన్నిటిని ఆయన ఏం చేశాడండి? జయించాడు. జయించాడా లేదా? అయితే మనం కూడా ఈ అభ్యాసం చేయాలి. ఓకేనా? ఒక పక్కనే విశ్వాస జీవితాన్ని కొనసాగించుకుంటూ, రెండో పక్కన యాజక ధర్మాన్ని జరిగించుకుంటూ, మనకిచ్చిన పనిని ఎప్పుడూ కూడా ఆపివేయకుండా ముందుకి వెళ్ళాలి. కొన్నిసార్లు పరీక్ష పరిశోధనలు వస్తాయి. ఇటువంటి పరిస్థితుల్లో కూడా అందుకనే సంఘము చాలా అవసరం. ఎప్పటికప్పుడు కూడా నేను కూడా అందుకనే ప్రతి మీటింగ్లో కూడా మీతో ఉండటం మంచిది, ఉండగలుగుతున్నాం. ఎందుకంటే ఈ గ్రహింపు ఇచ్చాడు కాబట్టి ఒకటే పట్టుకుని పరిగెట్టాలి. రెండు గుర్రాలు మూడు గుర్రాల మీద సవారీ చేయలేం. చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే సామాన్యంగా ఇటు అటు డైవర్ట్ అయిపోతూ ఉంటారు. వేరే వాళ్ళు పిలుస్తూ ఉంటారు, అక్కడికి వెళ్ళటం ఇవన్నీ చేయటం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. అయితే సరైన గ్రహింపు కలిగి వారికి ఇచ్చిన మందను సరిగా నడిపించటం, సరిగా పోషించటం, వారి ద్వారా దేవుని క్రియలు జరిగించటం అనేది సంఘ బాధ్యత సేవకులకి ఉండాలన్నమాట. ఓకే, అలాగే మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇట్లా ఏంటంటే తారుమారు అయిపోతుంది పరిచర్య అంతా. అందుకనే ఆ సంఘాలు పెద్దగా ఉంటే ఇవన్నీ ఉంటాయి, నడుస్తుంది, నడిచిపోతుంది. కానీ దాని ప్రతిఫలం అనేది ఇప్పుడు తెలియదు. ఎప్పుడు తెలుస్తుంది? తర్వాత దేవుడు తీర్పు తెచ్చినప్పుడు తెలుస్తుంది. అందుకనే ఆ దినం అనేకులు వచ్చి నీ నామమును ఇది చేసాం అది చేసామంటే అక్రమం చేయవారు మీరెవరు తెలియదని చెప్పాడు. కాబట్టి అపోస్తల పరిచర్య అంటే ఎక్కడికక్కడ తిరుగుతూ ఉంటారు. అది కూడా దేవుడు దేవుని ఆత్మ నడిపించినట్టుగా తీరుస్తాడు. ఇప్పుడున్నది పాస్టర్లు. పాస్టర్లు అంటే స్థానిక సంఘానికి పరిమితి అయి ఉంటారు. ఆ పాస్టర్ అంటే అర్థం అంటే కాపరి. కాపరి దేనికి కాపరి? లోకంలోనే కాదు, అనేకమైన ఆశయం ఉన్నాయి. ప్రతి దానికి వాడు వాడి బాధ్యత. అక్కడ నాకు వెళ్ళినా నిన్ను అతిథిగా తీసుకుంటారు, గెస్ట్గా తీసుకుంటారు. అక్కడ పెడతారు గెస్ట్ స్పీకర్ అని పెడతారు. ఎందుకంటే మనకు ఆ గెస్ట్ కాబట్టి లేకుండా చూసుకోవాలి. ఎప్పుడైనా ఒకవేళ అలా వాళ్ళకి మన అందుబాటులో ఉండి వాళ్ళకి ఒకవేళ సువార్త ప్రకటిద్దాం ఇదే అని అంటే ఎప్పుడైనా మనకి ఖాళీ ఉన్న టైంలో చేసుకుంటే చేసుకోవచ్చు. అంటే ప్రస్తుతానికి మనం అలా చేస్తున్నాం కాబట్టి ఈ గ్రహింపు ఆ విధంగా కలిగి ఉండాలి. లేకపోతే దేవుని క్రియలు సరిగా జరగవు అని చెప్తున్నాను. కనుక ఈ విధంగా వారు వేగంగా వేగంగా చేశారు.
14వ వచనంలో యూదుల పెద్దలు ప్రకటించుచు
కట్టించు.
కట్టించుచు
ప్రవక్తయైన హగ్గయి, ఇద్దో కుమారుడైన జెకర్యాయు హెచ్చరించుచున్నందున పని బాగుగా హెచ్చరించు.
ప్రవక్తలు ఏం చేస్తున్నారండి? వారిని హెచ్చరిస్తున్నారు. హగ్గయి గ్రంథంలో ఎలాగ హెచ్చరించారు? మీరేమో సరంబి వేసిన గృహాలు హగ్గయి అంటాడు కదా, నివాసం చేస్తున్నారా, దేవుని మందిరం అలాగుంది, గుడారాలు కాదు, సరే గుడారాలు అక్కడ కాదు. చూడు, చదవమ్మా, మొదటి అధ్యాయం 4వ వచనం చదువు.
ఇండ్లలో ఈ మందిరము పాడైయుండగా
ఆ మందిరం ఏమైందండి? పాడైండగా
మీరు సరంబి వేసిన ఇండ్లలో నివసించుటకు ఇది సమయమా?
సమయమా?
కాబట్టి సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుకొనుడి.
ఆలోచన ఇట్లా జెకర్యా కూడా అలాగే వారిని హెచ్చరించాడు. సో ఈ విధంగా వారి ప్రవక్తలు ఒక పక్కన హెచ్చరిస్తున్నారు. అలాగే ఇక్కడ సేవా నియమాన్ని పెట్టాడు కాబట్టి మనం కూడా సేవకులు హెచ్చరిస్తూ ఉంటారు. మీరు కూడా వాక్య పరిచర్య చేసినప్పుడు ఒకరినొకరు హెచ్చరించుకోవాలి, సరి చేసుకుని ఆ విధంగా వేగాన్ని కాపాడుకోవాలి. వేగంతో దేవుని క్రియలు చేయాలి. దేవుడు అనుకున్న సమయానికి పూర్తి అవ్వకపోతే బాగోదన్నమాట. తర్వాత ఏమైంది? హెచ్చరించి పని బాగుగా జరిగించారు. చూసారండి, అట్లా బాగుగా జరిగించే పని మనం చేయాలి. ఈ ప్రకారం ఇశ్రాయేలు దేవుని ఆజ్ఞను అనుసరించి వారు కట్టించుచు కోరేషు దర్యావేషు అర్తహషస్త అను పారసీక దేశపు రాజుల ఆజ్ఞ చొప్పున ఆ పని సమాప్తి చేసింది. దేవుడు చూడండి వారిని కూడా వాడుకున్నాడు. ఆటంకపరిచే వారిని వారి మనసులను మార్చి దేవుడు వాడుకున్నాడు, వాడి హృదయాలను మార్చి వాడుకున్నాడు. సో దేవుని కార్యాలని ఎవరు కూడా ఆటంకపరచలేరు. కొంతకాలం చేయగలరు. అపోస్తలుడు పౌలు కూడా సంఘాన్ని పాడు చేయటానికి చూశారు. అయితే తన్నే మార్చి తన్నే తిరిగి అనేక శ్రమలు అనుభవించి దేవుని మందిరం కట్టుబట్టడానికి తను కూడా వాడుకుంటూ వచ్చాడు. కాబట్టి దేని విషయంలో కూడా మనం భయపడవలసిన పని లేదు. దేవుని కార్యాలు చేయటానికి మనందరం కూడా జత పని వారిగా ఉండటానికి ఇష్టపడి ఆసక్తితో రావాలి. అలాగా వారు కార్యాలు చేశారు. రాజైన దర్యావేషు ఏలుబడి యందు 6వ సంవత్సరము ఆదారు నెల 3వ నాటికి మందిరము సమాప్తి చేయబడిన.
సమాప్తి.
ఏ నెల ఎప్పుడు అనేది అక్కడ అయిపోయింది. అప్పుడు ఇశ్రాయేలును యాజకులను లేవీయులను చెరలో నుండి విడుదల నొందిన తక్కిన వారును దేవుని మందిరమును ఆనందముతో దేవుని కార్యాలు జరిగినాయి అన్న సంతోషం మనకు కూడా ఉండాలి. తర్వాత దేవుని మందిరమును ప్రతిష్ఠించినప్పుడు 100 ఎడ్లను, 200 పొట్టేళ్లను, 400 గొర్రె పిల్లలను ఇశ్రాయేలుకందరికీ పాప పరిహారార్థ బలిగా ఇశ్రాయేలు గోత్రం లెక్క చొప్పున 12 మేకపోతులను అర్పించారు. సరే, దేవునికి ఏం చేశారు? వెంటనే బలి అర్పించారు. మొట్టమొదటిగా వారు పాప పరిహారం కొరకు కూడా బలి అర్పించారు. మొట్టమొదటిగా దేవుని మందిరానికి వెళ్ళాలి, దేవుని సేవ చేయాలంటే ఏం చేయాలి? మొట్టమొదటిగా పాప పరిహారం. మనం కూడా దేవుని సన్నిధిలోకి వచ్చినప్పుడల్లా మన శుద్ధ హృదయం ఉందో లేదో జాగ్రత్తగా చూసుకోవాలి. ఎటువంటి అపవిత్రత చోటు చేసుకున్నప్పటికీ వెంటనే సరి చేసుకోవాలి. అలాగే దేవుని కార్యాలు జరిగించి వారెంతో ఆనందిస్తూ వచ్చారు. తర్వాత వచనం 18, మరియు వారు యెరూషలేములోనున్న దేవుని సేవ జరిపించుటకై మోషే యొక్క గ్రంథమందు వ్రాసిన దాన్ని బట్టి తరగతుల చొప్పున యాజకులు వరుసల చొప్పున లేవీయులను, ఇది క్రమమైన పద్ధతిలో జరగాలి. ఇది డిస్టర్బెన్స్ అనేది ఉండకూడదు. ఒకరి పని ఒకరి పరిచర్య ఇంకొకరు చేయటానికి వీల్లేదు. మోషే పరిచర్య మోషే చేయాలి, అహరోను పరిచర్య అహరోను చేయాలి, అహరోను కుమారులు చేయవలసిన పరిచర్య వారు చేయాలి. మోషే నాయకుడు, అహరోను ప్రధాన యాజకుడు, అహరోను కుమారులు యాజకులు. సో ఇప్పుడు క్రీస్తు మన ప్రధాన యాజకుడు, మన నాయకుడు, తర్వాత మనము యాజకులు. మనం కూడా ఏం చేయాలండి? దేవుని మందిరం కట్టబడింది, కట్టబడిన తర్వాత దాన్ని వదిలేస్తామా? సేవ జరిగించాలి. ఇప్పుడు ఇవన్నీ కూడా మనకి చక్కగా ఉన్నాయి, మనకి అన్ని సదుపాయాలు ఇచ్చాడు దేవుడు. ఇప్పుడు మనం సేవ చేయాలి. కొద్దిమంది మాత్రమే ఈ గ్రహింపు కలిగి ఉన్నారు, భయం కలిగి ఉన్నారు, భక్తి కలిగి ఉన్నారు, చేస్తున్నారు. మీరు ధన్యులు. మిగిలిన వారందరి కొరకు కూడా మనం ఏం చేయాలి? ప్రార్థన చేసేది నేర్చుకోవాలి. ఆఖరిగా చూడండి, ఆరంభం ముఖ్యమా, ముగింపు ముఖ్యమా? ఆరంభం ముఖ్యమా, ముగింపు ముఖ్యమా? చెప్పా, రెండు ముఖ్యం. ఆరంభించుకుంటే కొనసాగింపు, ముగింపు. చూడండి ప్రసంగి గ్రంథం ఆఖరిగా ప్రసంగి 7:8 చదవండి. ప్రసంగి 7:8.
కార్యారంభము కంటే కార్యాంతము మేలు.
కార్యారంభం కంటే ఏది మేలు?
ఇప్పుడు నోవహు వాడని దేవుడు చెప్పాడు చేయమని ఆరంభించాడు. తర్వాత అంతము వరకు ఏం చేశాడు?
కొనసాగించు.
అప్పుడు మేలు. మధ్యలో ఆపేసే వరకు చాలామంది మీకు తెలుసు, సంఘంలో మీరు కూడా అందరూ అబ్జర్వ్ చేస్తున్నారు, ఎవరు ఎటువంటి భక్తి కలిగి ఉన్నారు ఎవరు అనే పరిస్థితి మీకు అందరికీ కూడా అర్థమైపోయింది. ఇప్పుడు ఆత్మీయ జీవితం అంటే ఎలాగ ఉండాలి, సంఘం అంటే, పరిచర్య అంటే, యాజక ధర్మం అంటే ఇవన్నీ అర్థమైపోయింది. చాలామందికి అర్థం అవ్వట్లేదు. వారందరి కొరకు కూడా మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. గ్రహించిన వారు ధన్యులు. అలాగే మనం వెళ్ళిపోతూ రావాలి. యేసుక్రీస్తు ప్రభు కూడా తాను ఆ విధంగా తనకిచ్చిన పరిచర్య సమయానికి ఏం చేశాడు? ముగించాడు. మనం కూడా సమయానుకూలంగా ఆ రీతికి వెళ్ళాలి. దేవుడు దేవుని కార్యాలు ఆటంకపరచడానికి సాతాను ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ దేవుడు మనకి తోడుగా ఉంటాడు. ఇంతవరకు కూడా మనకి తోడుగా ఉన్నాడా లేడా? ఎందుకున్నాడు? దేవుని వాక్య ప్రకారం మనం ఏం చేస్తున్నాం? ఎప్పటికప్పుడు నేర్చుకుని ఆ ప్రకారం కొనసాగుతున్నాం. అలాగన ప్రార్థన చేద్దాం, ప్రార్థనలోకి వెళ్దాం.